చక్రం ధారయామి, చక్రం ధారయామి. అనేన భగవాన్ సర్వాత్మకః శ్రీ మహాగణపతి సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు. ఓం దక్షయోరావణీమహే గాతుం. చట్నీ రాయితే. దాంట్లో నీళ్ళు వస్తుంది. నిండా ఉన్నాయా? సన్నగా త్రిపాదోర్ధ్వ ఉదయిత్పురుష పాదోస్యేహ భవాత్పునః తతో విశ్వం యక్రామత్ శాసనానశని అభి తస్మాద్విరాడజాయత విరాజో అతిపురుష సజాతో అత్యరిష్టత పశ్చాద్భూమిమతో పునః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మేత్మశరద్దభిः తస్మాయః యత్పురుషం విదదుః కజదా వ్యకల్పయన్ ముఖం కిమిస్య కౌ బాహూ కావూరు పాదావుచ్చి తమేవం విద్వానవృత ఇహ భవతి నాన్యః పంథా విద్యతే ఏనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయమానో భూతాద్విజాయతే తస్య ధీరాః పరిజాసంతి యోనిం మరీచీనాం పదమిచ్చంతి వేదసः యో దేవేభ్య ఆతపతిః యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మం జనియంతః దేవాగ్రే. పద్మమాలిని దివ్య హరిద్రాన్ కుంకుమాన్ సమర్పయామి, పుష్పాక్షతాన్ని సమర్పయామి. ఆ నీళ్లు కొంచెం తల మీద చల్లుకోండి. పట్టుకోండి ఇద్దరు. అమ్మా, ఇక్కడ చూడు. తిప్పు. వేదాహమేతం పురుషం మహాంతం ఆవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానస్య ఆయుస్తేజో దదాతి. శ్రీమద్ రమారమణ గోవింద గోవింద.
హలో, హలో.
దివ్య నీరాజనం సమర్ప.
శైలారా, శ్రీరామనవమి సందర్భంగా ఈరోజు మన ఆంజనేయ స్వామి దేవస్థానంలో కళ్యాణం జరుగుతున్నది. కళ్యాణ తదనంతరం భోజన కార్యక్రమాలు ఉన్నాయి. ఎవరైనా చదివింపులు పట్టి రాసే వాళ్ళు ఉంటే చదివింపులు రాయాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం. ఈ కళ్యాణం వచ్చినందుకు భక్తాదులకి చాలా సంతోషకరంగా ఉంది.
అమరావత్య సోమవత్య భవతి భోగవతి నైనవతి సిద్ధవతి గాంధర్వ విదేహ బాహ్లీక బర్బర కేక కోసల కుంతల కిరాతక సౌరసేన యవన టెంకన కొంకణ మచ్చ మందు సింధు పార్శ్వైక మూర్జర యావన జాల సార్వత్యేక నన మండితే ప్రత్యేకం సహస్రకోటి విస్తీర్ణ యోజన విస్తీర్ణే మండల పర్యంతం కృతాస్వేషు సహస్రావసానే ఏకైక తిలాపకర్షణ క్రమేణ సర్వరాస్యాపకరణ సంహిత కాలే యావద కాలే నభవతి తావంతం కాలమాయాస దశపూర్వేష సర్వరాస్యాపకరణ సంహిత కాలే యావద కాలే నభవతి తావంతం కాలం యాయాసః. మళ్ళీ చెప్పండి. దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం తద్వంశానాం. కంకణ ధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. అక్షత తాం ఆవహ జాతవేదో లక్ష్మీం వడపగామినీం యస్యాం హిరణ్యం విందేయం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయు ధనం శౌర్యో ధనం శుభామతి భవంతకృత పుణ్యానాం భక్తానాం శ్రీ సూక్తం జపే సదాం. యాసా పద్మాసనస్థా విపుల కటితటీ పద్మపత్రాయుత హంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిప్రమేయాం మహాలక్ష్మీం నమోస్తుతే. సర్వ
ఎవరు గంట కొడతారులే.
మాంగళ్యం తంతునానేన లోక కళ్యాణ హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం. లక్ష్మీ శోభవనత్రయే నివసితో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతం కరుణానిదే కరుణయా మాతా తపస్తేయౌ కౌసల్యానిత గర్భ సంభవభృతే జన్మన్య సాధారణే జాతే శ్రీ రఘునాయకస్య జననం జయాజితం మంగళం జయాజితం మంగళం.
హలో, దయచేసి ముందుకు రాకుండా అమ్మా స్టేజ్ కాడికి. తలంబ్రాలు పెట్టిన తర్వాత రాములవారి సీతమ్మను ముందుకు కూర్చోబెడతారు. అందరూ వచ్చి అక్షంతలు వేయండి, ఎవరు తప్పుకోకండి. దయచేసి నిదానంగా రండి, మేము చెప్పినప్పుడు రండి. పక్కవారి పక్కవారి పక్కన రావాలా? చదింపులు చదింపులు అక్కడ చదింపులు చదింపులు అయిపోవాలి.
శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు నంద్యాల జిల్లా బనగానపల్లెలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం నందు సీతారాముల వారి కళ్యాణము చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఇక్కడ దాదాపుగా 4000 మంది పైగా జనాలు వచ్చారండి. మేమైతే సీతారాముల వారి కళ్యాణాన్ని అందరూ చాలా బాగా వీక్షించారు. సీతమ్మ వారి తరపున మేము పీటల మీద కూర్చొని కన్యాదానం చేసినాము. చాలా సంతోషంగా ఉందండి. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ భోజనాలు చేసి వెళ్ళాలని కూడా మరీ మరీ చెప్తున్నాము. జై శ్రీరామ్. ప్రతి సంవత్సరం ఇక్కడ ఇలాగే సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. జై శ్రీరామ్.
శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ఈసారి ఈ సంవత్సరము అయోధ్య రామయ్య కూడా బాలరాముడు ప్రతిష్ట జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ బనగానపల్లె మండలంలో కూడా ఆంజనేయ స్వామి దేవస్థానంలో సీతారాముల స్వామి కళ్యాణము అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. ఇక్కడికి వేలాది మంది భక్తులు ఈ కళ్యాణం వీక్షించడానికి తరలి వచ్చారు. కళ్యాణం అనంతరము అందరికీ భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. ఆ తదనంతరము అమ్మవారికి ఒడిబియ కార్యక్రమం కూడా ఉంటుంది. రాత్రి సీతారాములని మేళతాళాలతో ఊరేగింపుగా ఊర్లో అందరికీ దర్శనమిస్తారు. ప్రతి సంవత్సరం ఈ కళ్యాణము అంగరంగ వైభవంగా జరిగి మనందరికీ శ్రీరాముని ఆశీస్సులు ఉండాలని మరీ మరీ వేడుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. ఈరోజు క్రోధినామ సంవత్సర శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ తెలుపుతున్నాను. ఈరోజు బనగానపల్లి గుడిలో జరుగుతున్న రాముల వారి గుడిలో జరుగుతున్న శ్రీరాముల వారి కళ్యాణ మహోత్సవం చాలా బాగా జరిగింది. దీనికి చాలా మంది 4000 మంది దాకా జనం వచ్చారు. ఇప్పుడు కళ్యాణం జరిగింది. తర్వాత సాయంత్రం రాముల వారి గ్రామోత్సవం జరుగుతుంది. అంగరంగ వైభవంగా మేళతాళాలతో జరుపుకుంటారు. ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే మనం అన్ని ఊళ్ళలో చేసుకునేలాగే రాముడు పుట్టిన ఊరైన అయోధ్యలో కూడా ఈ సంవత్సరము సీతారాముల వారి కళ్యాణం జరుగుతూ ఉంది. రాముల వారి గురించి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఈ సీతారాముల కళ్యాణంతో అందరికీ చాలా మంచి జరుగుతుందని భావిస్తున్నాను.
అందరికీ నమస్కారము. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలము శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానము నందు శ్రీ సీతారాముల వారి కళ్యాణము అంగరంగ వైభవంగా జరిగింది. మేము మా కుటుంబ సభ్యులం అంతా కలిసి రాముల వారి తరపున ఈ కళ్యాణ మహోత్సవం జరిపించాను. కమిటీ వాళ్ళు మంచి ఏర్పాట్లన్నీ చాలా చక్కగా నిర్వహించారు.
అన్నదాన కార్యక్రమము అన్ని ఇక్కడ చాలా చక్కగా నిర్వహించారు. చాలా బాగా జరుగుతుంది. దేవస్థానం తరపున కళ్యాణ మహోత్సవం వీక్షించిన వారందరికీ ధన్యవాదాలు. ఇక్కడికి వేల జనాలు తరలి వచ్చారు కళ్యాణ మహోత్సవం చూడడానికి. చాలా మంది విచ్చేశారు. గొప్ప గొప్ప వ్యక్తులు కూడా ఇక్కడికి విచ్చేసి ఈ కళ్యాణాన్ని వీక్షించారు.